సప్తశతి పారాయణ. ఇవాళ మనం ఈ విషయం మీద చెప్పుకుందాం. ఇది చాలా విచిత్రమైనటువంటి విషయం. ఒక్కసారి చూడండి. ఎందుకు సప్తశతి అంటే 700 శ్లోకాలతో ఉండేటటువంటి అమ్మవారి యొక్క మహాత్మ్యం. ఇది మీకు అందరికీ తెలుసు. దీన్నే చండీ సప్తశతి అని, దుర్గా సప్తశతి అని రెండు రకాలుగాను పిలుస్తూ ఉంటారు. ఇందులో మొత్తం 700 శ్లోకాలు ఉంటాయి. అంటే అన్ని శ్లోకాలేనా? అన్ని శ్లోకాలు కాదు. కొన్ని రెండు పాదాలు ఉన్నటువంటి శ్లోకాలు ఉంటాయి, కొన్ని ఒకే పాదం ఉన్నటువంటి ఉంటాయి, కొన్ని ఉవాచలు ఉంటాయి. ఇలా మొత్తం కలిపి 700 సంఖ్య ఉంటుంది. 13 అధ్యాయాలతో 700 శ్లోకాలతో ఉండేది ఈ సప్తశతి. ఇదంతా కూడా అమ్మవారి యొక్క మహాత్మ్యం. ఇది మొత్తం 3 భాగాలుగా ఉంటుంది. 3 భాగాలుగా. మొట్టమొదటి భాగంలో ఒక్కటే అధ్యాయం ఉంటుంది. మొత్తం మీద 13 అధ్యాయాలు ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. మొట్టమొదటి భాగంలో ఒకటే అధ్యాయం ఉంటుంది, అది మొట్టమొదటి అధ్యాయం. ఇందులో రాక్షస వధ, అసలు సప్తశతి మొత్తం చెప్పేది ఏమిటి అంటే రాక్షస వధ, రాక్షసుల్ని సంహరించటము అనే విషయమే చెబుతారు. ఇక్కడ మధుకైటభులు అనేటటువంటి రాక్షసులు ఇద్దరు, మధు కైటభుడు. ఈ మధుకైటభుల్ని ఇద్దరిని సంహరించటము ఇది మొట్టమొదటి భాగం. ఇక రెండవ భాగంలోకి వచ్చేప్పుడు దీన్నే ప్రథమ చరిత్ర అని అంటారు. ప్రథమ చరిత్ర. ఇప్పుడు రెండవ భాగం దీన్ని మధ్యమ చరిత్ర అని అంటారు. ఇందులో 2, 3, 4 అధ్యాయాలు ఉంటాయి. 2, 3, 4. ఈ 3 అధ్యాయాల్లోనూ మహిషాసుర వధ దీన్ని చెప్పడం జరుగుతుంది. ఇక మూడో భాగంలో కనుక చూసినట్లయితే దాన్ని ఉత్తర చరిత్ర అని అంటారు. ఉత్తర చరితము. దీంట్లో 5వ అధ్యాయం దగ్గర నుంచి 13వ అధ్యాయం దాకా మొత్తం ఈ 9 అధ్యాయాలు కూడా ఇందులో ఉంటాయి. ఇందులో ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే శుంభ నిశుంభల వధ.
ఈ రకంగా మొత్తం ఈ సప్తశతి అనేది మూడు భాగాలుగా ఉంటుంది. మూడు చరిత్రలుగా, ప్రథమ చరిత్ర, మధ్యమ చరిత్ర, ఉత్తర చరిత్ర. ఇక ఇందులో మూడవదైనటువంటి ఈ ఉత్తర చరిత్రలో ఇక్కడ ఉండేది ఏమిటి అంటే 5 దగ్గర నుంచి 10వ అధ్యాయం దాకా శుంభనిశుంభుల వధ చెప్తాడు. 9వ అధ్యాయంలో నిశుంభుడు సంహరించబడతాడు. 10వ అధ్యాయంలో శుంభుడు ఆయన కూడా మరణిస్తాడు. శుంభనిశుంభులిద్దరూ మరణిస్తారు. ఇక ఇప్పుడు 11వ అధ్యాయంలో ఇంద్రాది దేవతలంతా వచ్చి అమ్మవారిని పరిపరి విధాల స్తుతి చేస్తారు. 12వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికీ అసలు ఈ సప్తశతిని ఎప్పుడు పారాయణ చేయాలి, పారాయణ చేస్తే ఏమొస్తుంది, అసలు ఏమిటి అనే విషయం అక్కడ చెప్తారు. ఇది 12వ అధ్యాయంలో. 13వ అధ్యాయంలో ఈ సప్తశతి అంటే అమ్మవారి యొక్క మహాత్మ్యం అంతా విన్నటువంటి సురధుడు సమాధి. సురధుడేమో మహారాజు, సమాధి అనేటటువంటి వాడు వైశ్య ప్రముఖుడు, క్షత్రియుడు, వైశ్యుడు. వీళ్ళిద్దరికీ ఫలితం ఏమొచ్చింది అనే విషయాన్ని ఆ 13వ అధ్యాయంలో చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా మొత్తం మీద 13 అధ్యాయాల్లోనూ కూడా అమ్మవారి యొక్క మాహాత్మ్యము దీన్ని వివరించడం జరుగుతుంది. మొట్టమొదటి ఆ ప్రథమ చరిత్రకి దానికి ఐదేవత ఎవరు అంటే మహాకాళి. మధ్యమ చరిత్రకేమో ఐదేవత మహాలక్ష్మి, ఉత్తర చరిత్రకి ఐదేవత మహాసరస్వతి. అందుకే ఇక్కడ సప్తశతికి దేవత ఎవరు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవత అని చెప్పడం జరుగుతుంది. మనం వీళ్ళు ముగ్గురే ఇక్కడ దేవతలు, ఈ సప్తశతికి దేవత అన్నమాట. ఈ త్రిశక్తుల యొక్క స్వరూపం అది ఇక్కడ దేవత. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల యొక్క స్వరూపం, ఆ స్వరూపమే ఇక్కడ సప్తశతి దేవత. ఇప్పుడు వచ్చిన అనుమానం ఏమిటి అంటే, ఒక అతను ఒక ప్రశ్న వేశాడు. ఇప్పుడు సప్తశతి పారాయణ ఎన్నిసార్లు చేయాలి, అసలు సప్తశతి పారాయణ ఎందుకు చేయాలి అనే విషయం చూద్దాం. కార్యసిద్ధి కోసము, శత్రుంజయము, శత్రువుల మీద విజయాన్ని సాధించటం, మన యొక్క పని పూర్తి చేసుకోవటం. మన యొక్క పని పూర్తి చేయటము అంటే ఏం పని జరుగుతుంది, అసలు దేనికోసం చేస్తారు ఇది? మీరు ఏం కావాలన్నప్పటికీ చేయాలి, ఈ సప్తశతిని పారాయణ చేయవచ్చు అని చెప్తోంది మనకి 12వ అధ్యాయం. సప్తశతి ఎప్పుడు పారాయణ చేయాలి అంటే అక్కడ చెప్తున్నాడు 12వ అధ్యాయంలో, మీ ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం కనుక జరిగినట్లయితే, ఒక పెళ్లి జరిగినట్లయితే, ఇంకేదన్నా శుభకార్యం జరిగితే మీరు ఈ సప్తశతిని పారాయణ చేయవచ్చు. మీరు ఏ పని ప్రారంభం చేయదలుచుకున్నప్పటికీ కూడా సప్తశతి పారాయణ చేయండి అని చెప్తాడు. అన్నింటా కూడా శుభాన్ని ఇస్తుంది ఈ సప్తశతి. మరి ఇప్పుడు కార్యసిద్ధి శత్రుంజయము అన్నారు కదా, అధికార ప్రాప్తి కూడా కలుగుతుంది సప్తశతి పారాయణ చేసినట్లయితే. గతంలో కూడా మనం అనేక సార్లు చెప్పుకున్నాం. గతంలో ఆంధ్ర రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులు ఈ సప్తశతి పారాయణ చేస్తే వాళ్ళు అధికారాన్ని చేపట్టారు అనేటటువంటి మాట విస్తృతంగా ప్రచారం జరిగింది. వాళ్ళు ఈ చండీయాగం చేయించారు. ప్రత్యేకించి తెలంగాణలో చేసినటువంటి ఈ చండీయాగానికి దేశ ప్రధానమంత్రి, రాష్ట్రపతి కూడా వాళ్ళు హాజరయ్యారు. ఆ తర్వాత ఈ యాగం పూర్తయిన తర్వాత ఆ ఎన్నికలు వచ్చినాయి, వాళ్ళు అధికారాన్ని చేపట్టారు. కాబట్టి ఏం పని జరుగుతుంది అంటే ఏ పనైనా జరుగుతుంది, ఏ పనైనా జరుగుతుంది. ఇందిరాగాంధీ ఆవిడ కూడా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కలకత్తా దక్షిణ కాళీ ఆలయంలో ఈ చండీ పారాయణ, చండీ హోమాలు చేయించే ఆవిడ అధికారాన్ని కైవసం చేసుకుంది అనేటువంటి మాట కూడా మనం బాగా విన్నాం అప్పుడు. అలాగే మన రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ, ఆయన ప్రతిరోజు కూడా సప్తశతి పారాయణ చేసేవాడు, ఆయన చండీ హోమాలు చేసేవాడు. అలాగే ప్రణబ్ ముఖర్జీ, ఆయన కూడా చండీ పారాయణ చేసేవాడు. అక్కడి దాకా అవసరం లేదు. ఇప్పుడు మనకున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆయన కూడా దసరాల 9 రోజులు అసలు ఏమీ ఆహారం తీసుకోకుండా కేవలం నీరు మాత్రమే తాగి, అంటే ద్రవ పదార్థాలు మాత్రమే తాగి ఆయన 9 రోజులు ఉపవాసం ఉంటారు. కాబట్టి ఈ సప్తశతిని పారాయణ చేసి హోమాలు చేసి అధికారాన్ని పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటి అంటే, దీన్ని ఎన్నిసార్లు పారాయణ చేయాలి? మన యొక్క అవసరాన్ని బట్టి ఇది పారాయణ చేయటం అనేది ఉంటుంది. మనకు కావలసినటువంటి కార్యం ఏమిటి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. దీన్ని మామూలుగా అయితే ఒకరోజు పారాయణ చేయొచ్చు, ఒకసారి 5 సార్లు పారాయణ చేయొచ్చు, 9 రోజులు పారాయణ చేయవచ్చు, 40 రోజులు పారాయణ చేయవచ్చు, లేదు 108 పారాయణలు చేయవచ్చు, మన యొక్క అవసరాన్ని బట్టి. అలా కాదండి 1000 సార్లు పారాయణ చేయాలి, చేయొచ్చు, 1000 సార్లు పారాయణ చేయొచ్చు, హోమం చేయొచ్చు. 1000 సార్లు కాదండి 10,000 సార్లు చేస్తాము. 10,000 సార్లు చేసినవి చాలా ఉన్నాయి. అలాగే 1,00,000 సార్లు చండీ పారాయణ చేసినటువంటివి ఇవి కూడా ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా సామూహికంగా జరుగుతాయి. 1000 సార్లు పారాయణ చేయటం అంటేనే సామాన్యమైన విషయం కాదు అది. ఇదంతా కూడా సామూహికంగా జరిగేది. 100 సార్లు పారాయణ చేయటం అన్నా రోజు ఇంట్లో పారాయణ చేసుకునే వాళ్ళు తప్పించి, లేకపోయినట్లయితే ఇవన్నీ కూడా సామూహికంగా అలా జరగాల్సిందే. కాబట్టి ఇలా ఈ పారాయణ అనేది జరుగుతుంది. అయితే అలా కాదండి, నేను ఒక చోట విన్నాను, సప్తశతి అంతా కూడా అమ్మవారి యొక్క మహాత్మ్యను, దేవి మహాత్మ్యం ఇది. కాబట్టి దీన్ని ఆ కథ తెలిస్తే చాలు, ఒకసారి మనం చదివితే ఆ కథ అనేది మనకి తెలుస్తుంది. ఆ తర్వాత మనం ఎన్నిసార్లు పారాయణ చేసినా ఒకటేను అని చెప్పేసి ఎవరో చెప్పారండి. అందుకని అడుగుతున్నాము, మా అనుమానాన్ని పూర్తిగా తీర్చండి అన్నారు. అందుకోసం ఈ విషయం చెప్తున్నాను. సప్తశతిలో ఉన్నది అమ్మవారి యొక్క మహాత్మ్యము, అదే చెప్పబడింది, ఇందులో అనుమానం ఏం లేదు. ఇందాకే చెప్పాను కదా, 3 అధ్యాయాల్లోనూ ప్రముఖమైనటువంటి ముగ్గురు రాక్షసుల యొక్క సంహారం అది చెప్పబడింది. అంటే ఇందులో చెప్పబడింది ఏమిటి అంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, శత్రువుల్ని సంహరించి అధికారాన్ని చేజిక్కించుకోవటము, శత్రు సంహారం చేయటము, ఇదే చెప్పబడింది. మహాత్మ్యం అదే. అయితే ఇది ఒకసారి వింటే కథ తెలిసిపోతుందండి, ఇంకా మళ్ళీ మీరు ఎవరు కూడా దాన్ని పారాయణ చేయక్కర్లేదు అని చెప్పేసి ఎవరో ఒక ఆయన చెప్పారండి. అలా ఏం కాదు, అలా కాదు అసలు. ఇదంతా కూడా మంత్రశాస్త్రం. మంత్రము అంటే మననాత్ త్రాయత అయితే మంత్ర, మననం చేసేవాడిని రక్షించేటటువంటిది మంత్రము. కాబట్టి మీరు అమ్మవారిని ఎన్నిసార్లు ప్రార్థించగలిగితే అంత శక్తి అనేది నీకు వస్తుంది. నీ మీద ఆవిడ అంత దయ చూపిస్తుంది. అమ్మవారి యొక్క మహాత్మ్యం ఈ చండీ సప్తశతి అనే మాట నిజమే, అందరూ ఏం అనుమానం లేదు. అయితే కథ తెలుసుకోవడం మాత్రం దానికోసం మాత్రం కాదు. ఇది కేవలం అందులో ఉన్న కథలు తెలుసుకోవటం కాదు మనకు కావాల్సింది. మరి ఏం కావాలండి ఇక్కడ? అందులో ఉన్నటువంటి మంత్రశక్తి మనకు కావాలి. అందులో ఉన్నటువంటి మంత్రశక్తి. ఆ రోజున మధుకైటభుల్ని ఏ రకంగా అయితే వాళ్ళ సంహారము అనేది జరిగిందో, వాళ్ళని ఎలా సంహరించారో అలాగే ఈ రోజున కూడా మా శత్రువులందరినీ సంహరించవలసింది. ఆ రోజున మహిషాసురుణ్ణి ఎలా అయితే సంహరించారో అప్పుడు ఇలా ఇప్పుడు కూడా అలాగే శత్రువుని సంహరించండి. శుంభని శుంభుల్ని, చండముండుల్ని, రక్తబీజుడు వీళ్ళందరినీ ఏ రకంగా అయితే సంహరించారో అదే రకంగా ఇప్పుడు కూడా శత్రు సంహారం చేయవలసింది అని అమ్మవారిని మనం ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ఇది ఒకసారి చదివి ఆ కథ తెలుసుకుంటే సరిపోతుంది కదా. కథ తెలుసుకోవటం కోసం కాదు దీన్ని మనం పారాయణ చేసేది. మీరు కథే తెలుసుకోవాలి అనుకుంటే కథ తెలుసుకుని వదిలిపెట్టేయండి, అది మీ ఇష్టం. కానీ ఇది కథ తెలుసుకోవటం కాదు, దానికోసం మాత్రం కాదు. మరి దేనికి అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, శత్రుంజయము, కార్యసిద్ధి, దీనికోసం మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ పనులు జరగాలి అంటే అవతలని శత్రువు ఎంత బలవంతుడో చూసుకుని దానికి సరిపోయినటువంటి పారాయణ అనేది చేయాలి. పారాయణ కన్నా హోమం బలమైంది కదండి. నిజమే, హోమం బలమైంది, ఫలితం త్వరగా వస్తుంది. బలమైంది అంటే ఫలితం త్వరగా వస్తుంది. కాబట్టి దాన్ని మీరు హోమం చేయవచ్చు.
ఇది మీ యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. మీకు కావాల్సినటువంటి కార్యం, ఆ పని ఏమిటి, అది ఎంత బలమైంది, దాన్ని బట్టి ఎన్నిసార్లు పారాయణ చేయాలి అనేది మీరు లెక్క వేసుకుని, అంటే అది మాకు తెలియదు కదండి, మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర కూర్చుని ఎన్నిసార్లు పారాయణ చేయాలో వాళ్ళని అడిగి తెలుసుకుని దాన్ని మనం పారాయణ చేయాలి. పారాయణ చేస్తున్నప్పుడు అమ్మవారిని కంటికి కనిపించాలి. నేను అనేక సార్లు చెప్పాను ఈ విషయం మీకు. మనం ఏదో ఆలోచిస్తూ ఇక్కడ పారాయణ చేసినట్లయితే, ఏదో ఆలోచిస్తూ ఇక్కడ హోమాలు కనుక చేసినట్లయితే దానివల్ల ఉపయోగం అనేది ఏమీ లేదు. హోమగుండంలో వేసిన కట్టెలు మండిపోతూ ఉంటాయి, ఆజ్యం అలా హరించిపోతూ ఉంటుంది అంతే. దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏం లేదు, పొగ తప్పించి. మీరు దానివల్ల నిజంగా మనకి శక్తి రావాలి, మన కార్యం జరగాలి అని అంటే నీ దృష్టి అంతా దాని మీదే ఉండాలి. మనం దేవతకు ఆహుతులు సమర్పిస్తున్నాము అంటే ఆ దేవతని గురించి ఆలోచిస్తూ ఉండాలి, ఆ దేవతే నీ కళ్ళ ముందు మెదులుతూ ఉండాలి. అలాగే సప్తశతి పారాయణ చేసేటప్పుడు అమ్మవారే నీ కళ్ళ ముందు కనిపించాలి. మధుకైటభుల్ని సంహరించారు అన్నప్పుడు శ్రీ మహావిష్ణువు మధుకైటభుల్ని ఏ రకంగా సంహరించాడో నీ కంటికి కనిపిస్తూ ఉండాలి. మహిషాసురుడి యొక్క శిరస్సు ఏ రకంగా నరికేసిందో అమ్మవారు నీ కళ్ళకు కనిపించాలి. శుంభ నిశుంభుల వధ, రక్తబీజుడు, వీళ్ళంతా కూడా నీ కంటికి కనిపించాలి. అలా కనిపిస్తున్నప్పుడే దీనివల్ల నీకు ఫలితం అనేది వస్తుంది. అప్పుడు ఇది అమ్మవారి యొక్క మహాత్మ్యం కాదు. ఇవన్నీ కూడా మంత్రాలే, 700 కూడా మంత్రాలే అవుతాయి. ఈ 700 మంత్రాలే. కాబట్టి వాటిని మంత్రాలుగా మనం భావన చేసి ఆ మంత్రాలు కనుక మనం పారాయణ చేసినట్లయితే, అంటే మంత్రజపం అన్నమాట అది. లేదు హోమం చేసినట్లయితే దానివల్ల సరి అయినటువంటి ఫలితము అనేది నీకు దక్కుతుంది.